ఇక్కడ చైన్ ఉండే కదా, చూసినారా మీరు?
ఏ చైన్ అక్క నేను చూడలేదు, నువ్వు చూసినావా?
ఇక్కడ గోల్డ్ చైన్ పెట్టినుండే నేను ఈ పిల్లో కింద.
మేము చూడలే కొంచెం.
చూడలేదు, నాకు తెలియదు.
కాదు నిజంగా అక్కడనే పెట్టినా, ఫైవ్ మినిట్స్ కూడా అవుతలే నేను తీసి చైన్. మీరు ఇట్లా వచ్చిండ్రు, పోయినప్పటి నుంచి కనిపిస్తలేదు.
ఇప్పుడు వీడియో ఎందుకు తీస్తున్నారు?
తెలవాలి కదా మీరు ఇట్లాంటి వాళ్ళని చెప్పి.
ఆ?
అవును
ఇప్పుడు వీడియో చైనా చూడలే ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆడ కనిపిస్తలే అని చూసినాకనే మిమ్మల్ని అడుగుతున్నా నేను.
మీరు అసలు బెడ్ మీద ఎందుకు పెడతారు గోల్డ్ చైన్?
చెప్తుంటే అర్థమవుతలే పిచ్చిదాన్వా, చెప్తుంటే అర్థమవుతలే. నేను ఫంక్షన్ ఏదో తీసి పెట్టినా, అది రోల్డ్ గోల్డ్ కాదు కదా, వస్తువు కాదు, బంగారం కదా.
నువ్వే నువ్వు కాదు, నువ్వే తీసుకొని పోవాల్సింది, నువ్వే తీసుకోవాల్సింది అక్క.
నేను నార్మల్గా అడుగుతున్నా, మీరే అనుకోలే కదా మీరు ఇట్లా దొబ్బేస్తారని.
మళ్ళా ఫస్ట్ ఇక్కడ ఇక్కడ లేదు, పడిపోయిందా కింద?
అదే చూడు కింద.
నేను తీసినా ఇప్పుడే కుడుతుంది ఇగో కాలు దీంట్లోనే ఉండే. అర్థమైందా?
తీయలేదు, మేము తీయలేదు.
నేను imran నాకు ఫోన్ చేసి చెప్తలేదు అంటే ఇగో నేను ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు పిల్లలన్నీ చూసుకో అని సల్మాన్ చూసుకో అని చెప్పి పోతే ఆడ గోల్డ్ చైన్ ఉండే కనిపిస్తలేదు వాళ్ళు పోయినప్పటి నుంచి అని చెప్తా నేను.
అక్క అమ్మ నా మీద దయ్యక ఇచ్చేసేసానా?
నా నువ్వు తీస్తే ఇచ్చేస్తా, నా పేరు ఎందుకు చెప్తున్నావు?
ఏ నువ్వు ఎందుకు దొబ్బుతున్నా పిచ్చా?
ఏంది మరి?
చంపాలవుతుంది, అర్థమవుతుందా?
మంచి యాక్టింగ్ చేస్తున్నారు నా ముందు, అర్థమైందా?
దొబ్బితే అరే యాక్టింగ్ కాదక్క, ఈమె నా మీద వస్తుంది.
కొట్టుకున్నట్టు ఒకరి మీద ఒకరు వేసుకుంటా బాగానే మంచితనం ఇచ్చండి, చేతులు
అక్క ఇగో
అరే నువ్వు నా
వేసుకున్నట్టు తీసుకోకండి,
లేదక్క, నేనైతే తీసుకోలే.
మీద అయ్యాక అర్థమవుతుందా?
అర్థమైందా?
పిచ్చా నీకు? ఆమె రియల్ అనుకుంటుంది.
తీసి అంటే
అయ్యి నువ్వు నన్ను
సారీ అక్క, నేనే
చూసావా?
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఈమె ఏదో వీడియో చేస్తా అని చెప్పి పిలిచింది. చెప్పు ఏం చేస్తా?
అవును వీడియో చేస్తాం, మీ బేబీస్ అని అంటున్నావు కదా నువ్వు, మీ బేబీస్ మీద prank చేద్దామని అనుకుంటున్నాను అనమాట నేను.
అవును మా బేబీస్ తెలుసు కదా. ఏం చేయాలనుకుంటున్నావు prank?
ఏం చేయాలా, వాళ్ళని నార్మల్గా పిలుస్తా పైకి రా అని, బాబు సత్తాయిస్తుంది ఒక ఫైవ్ మినిట్స్ చూసుకోండి నేను బయటికి వెళ్ళేసి వస్తా అని చెప్తా. చెప్తే వాళ్ళు చెప్పిన తర్వాత అక్కడ చైన్ పెడతా, అంటే గోల్డ్ చైన్ పోయిందని చెప్పి prank చేస్తున్నాను అనమాట వాళ్ళ మీద. వాళ్ళ రియాక్షన్ చూద్దాం ఎట్లుంటుందో ఫేస్.
ఇప్పుడు అంటే వాళ్ళని పిలిచి నువ్వు ఇట్లా గోల్డ్ చైన్ దొంగతనం చేశారని చెప్పి వాళ్ళ మీద అదేస్తావు.
బాబుని చూసుకో ఫైవ్ మినిట్స్ అని చెప్తా, prank చేస్తా.
మరి ఏడుస్తారు కదా, అలా అంటే వాళ్ళు ఫీల్ అవుతారు కదా,
ఏడిపియాలనే కదా చేస్తున్నా.
అలా ఫీల్ అవుతారు. చూడొచ్చు ఏం జరుగుతుందో. అయితే నేనైతే పిలిపిస్తా. నేను వచ్చి నేను చెప్పొద్దా ఏమని?
ఆహా నువ్వు ఉండొద్దు పక్కన, ఉండొద్దు నువ్వు వీడియోలోనే ఉండొద్దు.
అసలు ఏమి ఉండదు అసలు. ఎందుకు
నువ్వు ఉంటే డౌట్ వచ్చేసి వాళ్ళకి, డౌట్ వస్తుంది అన్న అన్నా కదా.
నేను వద్దా అంటావు అయితే. సరే అయితే చూడొచ్చు ఏం చేస్తావు, వాళ్ళని ఏం చేస్తావు చూడొచ్చు.
చూద్దాం.
నేను ఎందుకు పిలిచా అంటే పైన అక్క నీ మీద ఒక prank చేయాలనుకుంటుంది, నీ మీద సోనీ మీద. సోనీ కోసం కాదు నీ కోసం ఒకటి చెప్తున్నా. ఏంటంటే ఆమె నీ మీద prank చేయాలనుకుంటుంది. ఏంటంటే గోల్డ్ చైన్ దొంగతనం చేసినట్టు prank చేయాలనుకుంటుంది. వాళ్ళ ఇంట్లో నువ్వు చైన్ దొంగతనం చేసినట్టు. కాబట్టి నువ్వేం చేస్తావు అంటే సారీ అక్క సారీ అక్క first five minutes ten minutes sorry sorry నేను తీయలేదని చెప్పు. తర్వాత ఏం చేస్తావంటే అంతా అయిపోయిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత జేబులోంచి ఒక చైన్ నేను ఇస్తాను నీకు. ఆ చైన్ అక్క నీదే నా అక్క, ఇదిగో అక్క సారీ అక్క తీసుకో అక్క అని చెప్పి ఆమె చైన్ తీసుకుంటుందా లేదా, ఆమె ఎట్లా రియాక్ట్ అవుద్ది, ఆమె షాక్ అవుద్దా లేదో చూడొచ్చు.
చూద్దాం చలో
చూద్దాం ఏమవుతుందో చూద్దాం, సరేనా? ఎందుకంటే నన్ను ఉండొద్దు అంటుంది కాబట్టి నేను ఉండకపోతే మరి వేరే చేయాలి కాబట్టి ఇప్పుడు చూద్దాం, చేద్దాం, ఏం చేద్దాం
చూద్దాం ఏం రియాక్షన్ వస్తుందో అక్కది చూసి
చెప్దాం.
ఇప్పుడైతే వాళ్ళ బేబీస్ని పిలవడానికి పోతున్నా అనమాట. వాళ్ళని తీసుకొస్తున్నాక వీడియో కంటిన్యూ చేద్దాం. కెమెరా అయితే ఇక్కడ పెడుతున్నా.
A few minutes later.
నాకు కొంచెం వర్క్ ఉందన్నమాట. ఫైవ్ మినిట్స్లో ఆ పని చేసుకొని వస్తాను నేను. కొంచెం సేపు బాబుని చూసుకోరా మీరు ఇక్కడ కూర్చొని.
ఓకే చూసుకో.
సరే దరా
అరే ఏడు రాలేదు. ఏ చాక్ చాక్ లేదు, రారా.
ఇదిగో చాకీదా.
ఇక్కడ కూర్చోండి, రైమ్స్ పెట్టియండి ఫోన్లో చూస్తాడు, సైలెంట్గా ఉంటాడు.
ఓ ఎక్కడికి వెళ్తావు అక్క?
ఇక్కడ కొంచెం కిచెన్లో వర్క్ ఉంది చేసుకోండి.
A few minutes later.
సతాయిస్తుందా? నార్మల్గా ఉందా?
నార్మల్గానే.
సరే అయిపోయింది వర్క్. సరే అయిపోయింది, ఇంకా నేను చూసుకుంటా, మీరు వెళ్ళండి.
Okay Bye.
bye.
Tata Tata.
ఏ జెస్సీ, జెస్సీ ఒకసారి ఇట్రా,
అక్క ఏమైనాక
ఒకసారి ఇట్రా.
ఏమైందక్క?
చైన్ ఉండే అనిపిస్తలేదు.
ఏమైనాక
ఇక్కడ చైన్ ఉండే కదా, చూసినారా మీరు?
ఏ చేయనాక నేను చూడలేదు, నువ్వు చూసినావా?
ఇక్కడ Golf chain పెట్టినుండే నేను ఈ పిల్లో కింద.
మేము చూడలే గోల్చన్.
చూడలేదు, నాకు తెలియదు.
మేమెందుకు గోల్చన్ ఎందుకు ఇక్కడ పెడతావు అక్క?
అంటే నేను నార్మల్గా ఇట్లా ఇక్కడ తీసి పెట్టినా, నేను ఎప్పుడు డైలీ అక్కడనే పెడతాను.
మేము చూడలే అసలు, మేము నార్మల్ చూస్తున్నాం.
చూడలేదు, మేము జస్ట్ వాడితో ఆడుకున్నాం కదా.
ఇక్కడనే ఉండే చైన్, మీరు చూడలే అసలు?
మేమెందుకు వీడితో ఆడుకుంటుండే కదా మేము.
మేము చైన్ ఎందుకు చూస్తాం అక్క? నువ్వు కూర్చోమని చెప్పినావు. ఇక్కడ ఎందుకు పెడతావు అక్క? ఇది ఇక్కడ పెడతారు ఎవరైనా?
కాదురా, ఇప్పుడు ఫంక్షన్ మీద ఉంది, అందుకు బయట తీసి పెట్టినా నేను.
మీ నువ్వు చూసావా?
నేను ఎందుకు చూస్తాను, నీ ముందే కదా ఆడుకున్నా మేము.
మేము ఏం చూడలే, నార్మల్ ఆడుకున్నాం అంతే.
ఆడుకున్నాం అక్క అంతే, ఇంకేం చూడలేము.
చూడు నువ్వెక్కడ పెట్టినావు అక్క?
మీరు తప్ప అసలు ఎవరు రాలే.
చూడు బ్యాగ్లలో చూడు.
నేను పెట్టినప్పటి నుంచి అయితే మీరు తప్ప ఎవరు రాలే అసలు. మీరు తీసిండ్రా? తీసిండ్రా చైన్?
మేమెందుకు తీస్తాం అక్క? మీ అసలు
నేను పెట్టినప్పటి నుంచి మీరు తప్ప అసలు ఎవరు రాలే రూమ్ లోకి. మీరు పోయినప్పటి నుంచి కనిపిస్తలేదు.
మేము వాడితో ఆడుకుండే అక్క, మేమేం తీయలే, వాడితోటే ఆడుకుంటుండే మేము.
నువ్వు ఉండమని చెప్పి మేము తీసినామని ఎందుకు అంటున్నావు అక్క? మేము ఎందుకు తీస్తాం? ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడు ఎక్కడ పెట్టావు నువ్వు ఫస్ట్ ఎక్కడ చూడొచ్చు కదా, అక్కడ ఉందేమో చూడు.
ఎక్కడుంది అక్క, మాకు తెలీదు
ఎట్లా ఇక్కడనే పెట్టినా బెడ్ మీద.
మేము అసలు గోల్డ్ చైనే చూడలే అక్క, మేము ఏం చూడలే, నార్మల్ ఆడుకున్నాం.
అసలు గోల్డ్ చైన్ ఎందుకు బయట మీద పెడతారు మీరు?
మేమెందుకు
నేను పెట్టినప్పటి నుంచి అయితే అసలు ఎవ్వరు రాలే మీరు తప్ప.
అక్క చైనే
మేమెందుకు
నిజంగా చెప్తున్నా,
చూడలేమక్క.
తీస్తాం అక్క, ఇది బాగుంది.
మీరు పోయినప్పటి నుంచి కనిపిస్తలే మరి అది.
ఈమె తీసినట్టు అడగండి ఈమెని.
ఇక్కడనే పెట్టినా.
ఏ నువ్వు నా మీద వస్తున్నావేంది? నువ్వు నా మీద అర్థమవుతుందా? ఏ నేను నువ్వు మంచిగా చెప్తున్నా.
మరి నేను కూడా తీయాలి అక్క, ఆడుకున్నాం కదా అక్క వీడితోటి, నేనెందుకు తీస్తా?
నువ్వు తీసావు అనుకుంటా
నువ్వు ఈమె తీసినట్టుందని అంటున్నావు, నువ్వు చూసినావా?
మరి మీరెలా మీరెలా మమ్మల్ని అడుగుతున్నారు?
అక్క. ఫస్ట్ నమ్మకం లేని ఫస్ట్ ఎందుకు కూర్చోమని చెప్పినావు? ఎందుకు రామని చెప్పినావు?
ఆమె అంటుంది కదా, నీతో వచ్చినామని అంటుంది, నువ్వు తీసినావని.
ఏ నీకు పిచ్చా నీకు? నేనెందుకు తీస్తా? ఏ ఫస్ట్
నేను జస్ట్ అలా చెప్పినా అంతే
అరే రాకేష్,
చేస్తా.
నువ్వు నా మీద ఎందుకు వేస్తున్నావు పిల్ల?
రాకేష్,
చూసాను అర్థమవుతుంది నువ్వే తీసావు అని అనుకుంటా.
రాకేష్,
అయ్యో రెండు ఉన్నాయి నాకు, చూసుకో.
చెప్పక్క.
నాకు మస్తున్నాయి మళ్ళా.
నువ్వు ఫోన్ పట్టుకో వీడియోది, ఫోన్ పట్టుకో వీడియోది.
ఏమైందక్క?
కాదు, నేను గోల్డ్ చైన్ పెట్టినా కనిపిస్తలే వీళ్ళు వచ్చినప్పటి నుంచి.
అంటే మేము వీటితో ఆడుకుంటున్నాం అక్క, మీకు కూడా తెలుసు కదా.
మా మీద ఎందుకు వేస్తున్నావు అక్క?
అదే
మీ మీద వేసడం కాదు, నిజంగా అక్కడనే పెట్టినా. ఫైవ్ మినిట్స్ కూడా అవుతలే నేను తీసి చైన్. మీరు ఇట్లా వచ్చిండ్రు, పోయినప్పటి నుంచి కనిపిస్తలేదు.
ఇప్పుడు వీడియో ఎందుకు తీస్తున్నారు?
తెలియాలి కదా మీరు ఇట్లాంటి వాళ్ళని చెప్పి.
ఇప్పుడు వీడు ఫస్ట్ చూసుకొని మాట్లాడక్క, దొంగతనం అవన్నీ వెయ్యొద్దు అక్క, అర్థమవుతుందా?
అవును
చూసుకోమంటే వచ్చి చూసుకున్నామండి.
చూసినాకనే అంటున్నా నేను, చూడని చేయండి అనను, అర్థమైందా?
మేము అసలు గోల్ చేయనే చూడలే ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆడ కనిపిస్తలే అని చూసినాకనే మిమ్మల్ని అడుగుతున్నా నేను.
మీరు అసలు బెడ్ మీద ఎందుకు పెడతారు గోల్ చైన్?
చెప్తుంటే అర్థమైతలే, పిచ్చిదాన్వా? చెప్తుంటే అర్థమైతలే. నేను ఫంక్షన్ ఏదో తీసి పెట్టినా కూడా అయితలే.
అయితే చూడలే అక్క, మాకు తెలియదు.
బయట
మేము చూడలే
మేమైతే చూడలే, మాకు తెలియదు,
పెట్టినా బయట పెట్టినా అంటే లోపలనే పెడతా.
ఏమన్నా తీసో ఇచ్చేసాయి.
మాకు తెలియదు.
అవును మరి నీ నువ్వు పిచ్చా మళ్ళా నా మీద ఎందుకు వేస్తున్నావు?
ఇది బాగుంది పిచ్చామే నువ్వా? నేను చేసి చెప్పినా
చెప్పినా అంట మరి రియల్ అనుకుంటది కదా నేను తీసుకున్నా అని.
ఇప్పుడు ఆమె నా మీద కూడా వేస్తుంది కదా.
చూడు మళ్ళీ ఆమె ఎడబెట్టుకున్నదో ఫస్ట్.
ఫస్ట్ మీ జోబులో చూపెట్టండి.
అరే
చూసుకోండి అక్క, చూసుకోండి చూసుకోండి మొత్తం చూసుకోండి.
పాకెట్స్
అంత నమ్మకం లేనప్పుడు ఎందుకు అక్క పిలిచి చూసుకో అనడం ఎందుకు?
అదే
నువ్వే నువ్వే నువ్వు కాదు నువ్వే తీసుకొని పోవాల్సింది, నువ్వే తీసుకోవాలి పోవాల్సింది అక్క.
కాదు మరి, అది రోల్డ్ గోల్డ్ కాదు కదా, వస్తువు కాదు, బంగారం కదా. నేను నార్మల్ అడుగుతున్నా, మీరే అనుకోలే కదా మీరు ఇట్లా దొబ్బేస్తారని.
మళ్ళా ఫస్ట్ చూడలే అక్క.
తీసిండొచ్చేమో మళ్ళీ నా మీద ఎందుకు చెప్తున్నావు?
అవునవును, ఇంకా నా
బాగుంది
ఒకరి మీద ఒకరు
కాడలేవు ఈమె తీస్తావు.
అక్క. నేనైతే తీయలే అక్క,
వేసుకుంటున్నారంటే ఇద్దరు ఇట్లా ఎవరో తీసిండ్రు.
అరే
ఒకరి మీద ఒకరు
నేనైతే తీయలేదు, నాకు తెలియదు.
మేము తీయలే అక్క,
వేసుకుంటున్నారంటేనే అర్థమైపోతుంది అందులో, అర్థమైందా?
నేనైతే తీయలేదు, నాకు తెలియదు, నాకు తెలియదు.
మేము తీయలే అక్క.
ఒకరి మీద ఒకరు నూక్కుంటున్నారు కాబట్టి ఇద్దరు ఇట్లా ఎవరో తీసిండ్రు.
కావాలంటే చూసుకోండి, మేంతో ఇక్కడనే వెళ్ళాం కదా, మేమెందుకు తీస్తాం?
చూసుకో ఎక్కడుందో చూసుకో.
చూసుకోండి మొత్తం.
చూడు ఫస్ట్ చూడు, ఓపెన్ చేసి చూడొచ్చు కదా. మా మీద ఫస్ట్ మా
అదే
అరే పిచ్చా నీకు ఏమైనా ఓపెన్ చేసి చూడొచ్చు అంటే ఇక్కడనే పెట్టినా నేను తీసి అంటే అంత క్లియర్ గా మళ్ళీ ఓపెన్ చేసి
మీద వేసే బదులు
మాకైతే కనిపించాలి అక్క,
చూడక్క అని అంటున్నావు.
మాకు అసలు ఎక్కడ కనిపించలే. మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమో అసలు టచ్ కూడా చేయలేము ఇక్కడ.
కనిపించాలే మాకు.
లేదు వెతికినా నేను చూసినా అంటే
చూడు పిల్ల కింద,
ఇక్కడ ఎక్కడ లేదు, పడిపోయిందా కింద?
అదే చూడు కింద.
నేను తీసినా ఇప్పుడే గుర్తుంది. ఇగో కాలు దీంట్లోనే ఉండే.
మొత్తం చూడు.
ఏ లేదు కదా,
మేమెందుకు తీస్తాం అక్క?
మేమైతే తీయలేదు అక్క.
నార్మల్ ఉండమని చెప్పినా మేము చూసుకున్నాం అంతే, ఇంకేం టచ్ కూడా చేయలేము. మేము తీయలేము అక్క, నేను అసలు చూడనా చూడలేదు.
అంతే అక్క, మేము తీయలేము,
ఇగో నేను మంచి మర్యాదగా చెప్తున్నా, తీసి ఇచ్చేసేయండి, అర్థమైందా?
అరే ప్రామిస్ అక్క, నేను తీయలేను. మేము ఫస్ట్ చూడనా చూడలేదు.
మేమేం తీయలేదు అక్క, నాకైతే తెలియదు, నేనతో ఏం తీయలేను. కావాలంటే ఏమైనా అడుగు.
ఐదు నిమిషాలు వచ్చి ఇట్లా వేసి పోతే మంచి ఉండదు చెప్తున్నాను.
నన్ను
వచ్చేది అంటుంది ఏమో వాడికి తెలుసు
అక్క రియల్ అనుకుంటే నా నేను తీసిన అనుకుంటది
ఒకరి మీద ఒకరు బాగానే వేసుకుంటారు, ఇద్దరు ఇట్లా ఎవరు తీసినారో మంచితనంగా చెప్ప,
అక్క.
అక్క.
నేను
మంచి మర్యాద చెప్తున్నా,
కావాలంటే
అసలు నేను టచ్
ఇచ్చేయండి అని చెప్తున్నా,
చూసుకో అక్క, మేము తీయలేదు,
చూడనా చూడలే
ఇచ్చేయండి,
మేము అస్సలు
నేను.
అర్థమైందా?
తీయలేదు, మేము తీయలేదు.
నేను ఇమ్రాన్ నాకు ఫోన్ చేసి చెప్తలేదు అంటే, ఇగో నేను ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు పిల్లలని చూసుకో అని, సల్మాన్ని చూసుకో అని చెప్పి పోతే ఆడ గోల్చని ఉండే కనిపిస్తలేదు వాళ్ళు పోయినప్పటి నుంచి అని చెప్తా నేను.
అక్క అమ్మ నా మీద అక్క.
ఫైవ్ మినిట్స్ కూడా అయితే ఆడ పెట్టి నేను, అర్థమైందా? మీరు పోయినా చైన్ కనిపిస్తలేదు.
అక్క మేము వాడిని చూసుకుంటే అక్క, మేమెందుకు మీ గోల్డ్ చైన్ తీస్తాము?
నువ్వు ఎక్కడ పెట్టి మా మీద వేయడం
నువ్వే కన్నా పెట్టి అంటే చూపించిన కదా మా డబ్బా లోపల బీరువాలో తీసి కూడా పెట్టిన, అందులో ఖాళీ ఉంది, అక్కడే పెట్టినా నేను పిల్లో కింద.
అక్క. ఫస్ట్ చూడక మంచి క్లియర్ గా చూడు, చూసినాక
చూడ మీరే చూసిండ్రు కదా ఇప్పుడు.
మేము తీయలేదు అక్క, చూడండి.
అరే చూసినావా?
లేదక్క, నేనెందుకు తీస్తాను, నువ్వు తీసినట్టున్నావు మళ్ళీ.
తీసినావా ఏమన్నా? ఏ నేనెందుకు తీస్తా
నాకైతే నాకు సంబంధం లేదు,
మరి నా పేరు ఎందుకు
పిచ్చా?
అది అసలే
చెప్తున్నావు?
నువ్వు తీసినట్టున్నావు మరి నా మీద ఎందుకు
అది అసలే గోల్డ్ అన్ని అడిగితే నేనైతే
లేదక్క, మేము తీయలేదు,
వస్తున్నావు?
మీ పేరు చెప్తాను, నాకు సంబంధం లేదు.
నాకు తెలియదు అక్క,
ఆమె ఈమె తీసింది అనుకుంటా అక్క, అడుగు ఫస్ట్. నువ్వే తీసినట్టు నువ్వు ఇచ్చేసి
నాకు తెలియదు, నువ్వే తీసినావు అనుకుంటా
నువ్వే తీసినావు నువ్వే తీసినావు ఇట్లా మాట్లాడుకొని వచ్చిండ్రా మరి ఏంది?
అక్క. మేమెందుకు మాట్లాడుకుంటూ వస్తాం అక్క?
మరి నువ్వే ఒకరి మీద ఒకరు బాగానే వేసుకుంటున్నారు కదా నా ముందే. నువ్వు తీసినావు నువ్వు తీసినావు అంటే నువ్వు చూసిండ్రా?
అక్క నీ ముందే వాడిని చూసుకున్నాం, మేమెందుకు తీస్తాం ఆ చైను, మాకేం అవసరం?
అక్క ఫస్ట్ చూసుకో అక్క, చూసినాక నువ్వు అట్లా మా మీద ఎందుకు వేస్తున్నావు
ఒకసారి చూడండి అక్క,
చూడండి మీ ముందే చూస్తున్నా కదా, మా కళ్ళు దొబ్బినాయి. ఇగో చూడు, ఇగో కనిపిస్తలేదు కదా.
అక్క? నువ్వు ఏడబెట్టి నువ్వు ఫస్ట్ ఇవ్వాలని అంటున్నావు, ఫస్ట్ క్లియర్ గా చూడొచ్చు కదా. తీసి ఇచ్చేసేసన్నా.
నువ్వు తీస్తే ఇచ్చేస్తా, నా పేరు ఎందుకు చెప్తున్నావు?
ఏ నువ్వు ఎందుకు దొబ్బుతున్నా పిచ్చా?
ఏంది మళ్ళీ ఏం చెప్తున్నావు?
చంపాలవుతుంది, అర్థమవుతుందా?
మంచి యాక్టింగ్ చేస్తున్నారు నా ముందు, అర్థమైందా?
దొబ్బితే అరే యాక్టింగ్ కాదక్క, ఈమె నా మీద వస్తుంది.
కొట్టుకున్నట్టు ఒకరి మీద ఒకరు వేసుకుంటా బాగానే మంచితనంగా ఇచ్చేయండి, చేతులు వేసుకుని
అక్క ఇగో లేదక్క, నేనైతే
అరే నువ్వు నా మీద అయ్యాక
తీసుకోకండి, అర్థమైందా?
తీసుకోలే.
అర్థమవుతుందా? పిచ్చా నీకు? ఆమె రియల్ అనుకుంటుంది.
పిల్ల తీసి అంటే
అయ్యి నువ్వు నన్ను ఆమె రియల్ అనుకుంటుంది తెలుసా, నేను తీసిన అనుకుంటుంది.
మళ్ళీ ఆమె నన్ను కూడా అనుకుంటుంది మళ్ళీ.
ఇటెందుకు వస్తున్నావు?
చూస్తున్నా అక్క ఎక్కడుందో.
ఏ నువ్వు నా మీద అయ్యకు, అక్క రియల్ నేనే తీసిన అనుకుంటుంది.
నువ్వు కూడా వేస్తున్నావు కదా
ఒకరి మీద ఒకరు
అరే ఆమెనే
మళ్ళీ.
వేసుకుంటున్నారు, మళ్ళీ తీసినా తీసినా
తీసింది కాదు, ఆమెనే అగో నా మీద వస్తున్నది, ఆమెనే తీసినాడు. ఫస్ట్ చెక్ చేయమది, నా చెక్ చేసుకో ఫస్ట్.
దా చెక్ చేసుకో, నువ్వు రా.
నీ నేనెందుకు తీస్తా
మళ్ళీ నా పేరు ఎందుకు చెప్తావు పాప నువ్వు? అర్థమైతలే.
అని ఫస్ట్ నువ్వు తీసినట్టు అందుకని నా మీద వస్తున్నావు అక్క.
అవును మళ్ళీ నువ్వు కూడా తీసినట్టున్నావు మళ్ళీ.
నువ్వు చూసుకో అక్క,
లేదు, మొత్తం వెతికినాకనే అడుగుతున్నా నేను మిమ్మల్ని, లేదంటే వెతకంది చేయండి ఖాళీ ఇట్లా ఉరుక్కుంటూ వచ్చి మిమ్మల్ని అడుగుతున్నా. నాకేమైనా షోకా మీ మీద నిందలేనికి?
ఆమె తీసినట్టుంది అక్క, ఫస్ట్ చెక్ చేయి, అర్థమవుతుందా? పిచ్చా నీకు?
నా మీద ఎందుకు వేస్తున్నావు
తీసి
తీసినా నువ్వు తీసినావా అని అడిగినా నేను.
చూసినా? లేదక్క, నేనెందుకు తీస్తా?
ఆమె తీసినట్టుంది అక్క. నీ అసలు టచ్ కూడా చేయలేక నేను ముట్టలేనా ముట్టలే.
సారీ అక్క, నేనే తీస్తా.
చూసావా ఏం
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఏమైంది? ఎవరు తీసిరా?
నేను ముయ్యమ్మా, సారీ.
ఏంది మూసేది పిచ్చిదానివా అక్క? ఇప్పుడు
ఏమైంది అక్క? నీది కాదా ఇది?
ఏమైంది?
నీది కాదా?
నీది కాదాక అట్లా చూస్తున్నావు?
నీదే కదా.
దొరికినాక సైలెంట్ ఉంటున్నావు. ఎందుకు తీసినావు? ఒకవేళ ఇంటికి వచ్చినప్పుడు తీయొద్దు, అర్థమవుతుందా?
నీకెందుకు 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 నీ తీసిన?
అర్థమవుతుందా అక్క? కొట్టినావు కదా, ఎవరు తీసినా అర్థమవుతుందా ఎప్పుడైనా?
ఏమైంది అక్క?
ఎందుకు ముట్టినావు? గోల్డ్ చైన్ అవసరమా నీకు?
నీకెందుకు నీదా?
మా నా మీద వస్తుంది ఇంకా.
అయినా చైన్ తీయడం తప్ప? ఎందుకు తీసినావు?
అదే కదా అక్క చైను.
అవసరమా?
ఎందుకు తీసినావు?
కుసాలు అంతే నార్మల్. నేను కూడా చూడలేక తీసినప్పుడు
తీసుకోవడం తప్ప కాదా?
అది మీదా కాదా చెప్పండి అక్క.
కాదు కాదు, ఒకరింటికి వచ్చి తీయడం తప్ప చెప్పు.
అట్లా తీయొద్దు,
ఎందుకక్క? లేదు, మీరు ఒక్కటి చెప్పండి, ఇది మీదా కదా?
అసలు టచ్ చేయొద్దు,
అవన్నీ నీకెందుకు? నీ జాబ్ నుంచి చైన్ పోయింది, అర్థమైందా?
అరే చెప్పండి అక్క, అది మీదా కాదా?
అవన్నీ నీకెందుకు? నీ జాబ్ నుంచి తీసినావా లేదా ఇప్పుడు చైన్?
అది మీదా కాదా?
అట్లా ముట్టొద్దు, అర్థమవుతుంది? నీదా కాదా? ఏంది పిచ్చా నీకు?
ఏ నువ్వు మొయ్, నువ్వు మొయ్, నీకు నువ్వు నోరు మొయ్ ఫస్ట్ ప్లీజ్.
ఏ నువ్వు మూసుకో ఫస్ట్.
మొయ్.
ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు అక్క.
నువ్వేంది చేస్తుంది నాకు?
పోతున్నావు కదా అక్క, ఏడుకో ఇగో తీసుకో. మస్తు మళ్ళీ మళ్ళీ అసలు ఇంట్లోకి రానియకి మని.
నేను కూడా రాని మళ్ళీ నువ్వు ఎందుకు వస్తున్నావు?
అవును మళ్ళా ఇంకొక
తీసుకో అక్క, నీది కదా.
ఎందుకు పడేస్తున్నావు అక్క మళ్ళా? తీసుకో అక్క చేను.
అప్పుడు నుంచి అడుస్తానే ఉండే కదా అక్క.
బయటికి వెళ్తున్నావు కదా,
ఇగో తీసుకో, బాక్స్ లో పెట్టుకోవచ్చు.
ఆగు, అన్న వచ్చినాక చెప్పు. ఇంట్లోకి వచ్చి అన్ని ముట్టుకోవద్దు, అట్లా అర్థమవుతుందా?
చెప్తా.
నేను నీది ముట్టుకున్నాను ఏదన్నా?
ఎవరినైనా ముట్టుకోవద్దు. ఎందుకు ముట్టుకుంటావు?
నీకెందుకు మండుతుంది?
అవును మరి, అవును వస్తుంది.
నీకెందుకు మండుతుంది?
ఎందుకు ముట్టుకుంటావు
ఆమె చెప్పింది కరెక్ట్, ఎవరు వస్తువులైనా ముట్టొద్దు, అర్థమైందా?
సరే అక్క, సరే అక్క, వేసుకో ఇగో బాక్స్ లో పెట్టుకొని పెట్టుకో పెట్టుకో.
అక్క? తీసుకో. ఇంకొక తీసుకోవా?
తీసుకో అక్క.
ఎక్కడికి వెళ్తున్నావు?
బాక్స్ పెట్టు,
ఎందుకు ఎందుకు పడేస్తున్నావు అక్క?
బాక్స్ లో పెట్టు.
వేసుకో, వేసే అక్క, వేసే.
ఎందుకు పడేస్తున్నావు? ఏమో నీ నీదే కదా ఇది.
ఎప్పటి నుంచి గొడవ పడుతున్నావు కదా, తీసుకో మరి ఇచ్చిన
ఎందుకు అట్లా పడేస్తున్నావు చైన్ని? ఏమైనా నీదా? నీదే కదా ఇది.
బాక్స్ లో పెట్టు.
ఈ చైనా ఫస్ట్ ఇదేనా?
అదే మరి
పుటుక్కు జర జర డుబుక్కుమే.
పుటుక్కు సరసర డుబుక్కుమే.
నువ్వు వెళ్ళు.
ఏమైందా అక్క? నాకు అర్థం కాదు. పెద్ద వచ్చి
అరే అక్క లేదక్క, అది మీద బాక్స్ లో పెట్టుకోండి అక్క, బాక్స్ లో పెట్టుకోండి పెట్టుకోండి అక్క. అప్పటి నుంచి గొడవ పడుతున్నాడా?
నేను తీసుకుంటా గమ్మనా ఇద్దరు వద్దలు.
నువ్వెందుకు తీసుకున్నది? గమని అక్కడ.
ఇగో అక్క తీసుకో, ఎక్కడికి వెళ్తున్నావు బయటికి? అలా ముట్టుకోక ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు అర్థమవుతుందా?
సరే నువ్వు కూడా.
ఇంకో బాక్స్
అడబెట్టు అడబెట్టు.
ఎందుకు పెట్టాలక్క, నీదే కదా.
నేను ముట్టను. ఎందుకు ఎందుకు అక్కడ పెట్టంటుంది? ఇది ఇదే కదా గోల్డ్ చైన్, గోల్డ్ చైన్ అని ఇప్పుడైతే సైలెంట్గా ఉన్నావు.
అరే మాట్లాడరా, మాట్లాడరా, అరే మాట్లాడరా.
ఎట్లా వచ్చింది నీ జోబులా చైన్?
ఇక్కడ ఉందే తీసుకొని పెట్టుకున్నా.
అన్ని పెట్టుకో సార్, ఇంకేమైనా దొరికితే అన్ని పెట్టుకో లోపట, అర్థమవుతుందా?
నువ్వు కూడా పెట్టుకో. నీ తీసుకున్నానా?
నీ పెట్టుకుని నేను అసలు దాని కాదు, నేను అట్లా అసలు దాని కాదు పెట్టుకున్నంత
నీ తీసుకున్నానా? నీ తీసుకున్నానా?
ఎందుకు పెట్టుకున్నావు
నీ తీసుకున్నానా?
నాకు డౌట్ వచ్చింది నీ మీద అప్పుడే.
అంటే ఆ చైన్ కాకుండా వేరే వస్తువులు ఏమున్నా అట్లనే పెట్టేసుకుంటావా జోబులా?
నేనెందుకు పెట్టుకుంటా అక్క?
పెట్టేసుకుంటా ఫస్ట్. అమ్మో చాలా
మరి
కానీ ఇచ్చేసినా కదా అక్క, ఇచ్చేసినా కదా.
జాగ్రత్తగా ఉండాలా.
ఇచ్చేయడం కాదు, ఫస్ట్ ఎందుకు దొంగతనం చేయాలా అది చెప్పు.
సరే అక్క, సారీ అక్క. పెట్టుకోండి మరి, పెట్టుకోండి.
ఏంది సారీ చేసి సారీ చెప్తే అయిపోతుందా చెప్పు?
అయిపోతుందా?
అరే ఇప్పుడు
దొంగ లెక్కలు చేసి
సెన్స్ ఉండాలా
ఇచ్చినా కదా అక్క.
పూసలాగా సారీ ఒక్క అంటే అయిపోతుందా?
ఫస్ట్. రానే అక్క, బయటికి పంపించేసే ఫస్ట్ ఏమని.
నూడలు బయటికి.
నేనెందుకు పోతా, నేనెందుకు పోతా?
మళ్ళీ నేను నన్ను ఎందుకు పంపిస్తున్నా?
ఫస్ట్ నేను ముట్టుకున్నా.
ఇది మీలా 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 మీలా.
ఎవరి ఫస్ట్ ఎవరి జోబుల నుంచి వచ్చింది? ఎవరి మా మా ఇల్లే, మా ఇల్లే అక్క, మా అక్క వాళ్ళ ఇల్లు.
ఎక్కడ నుంచి ఎక్కడ నుంచి నువ్వు కట్టినావా? నువ్వు కట్టినావా? నువ్వు కట్టినావా?
ఫస్ట్ ఏమైంది అక్క, నాకు అర్థం కాదు.
అక్క పెట్టుకో అక్క, బాక్స్ లో ఇచ్చినా కదా.
అవన్నీ కాదు, నువ్వు చేసింది చాలా తప్పు, అర్థమైందా?
తప్ప పెద్ద రుబాబ్ మళ్ళీ మాట్లాడేస్తుంది చూడు.
దొంగ లెక్కలు ఫస్ట్ దొంగ లెక్కలు చేసిన అన్ని వేసి ఇంకా అరుస్తున్నాడు.
అట్లా ముట్టుకోవద్దు, అర్థమవుతుందా?
లేదు కానీ అది మీదా కాదా చెప్పండి అక్క.
పిచ్చి పిల్ల.
ఇచ్చినా కదా అక్క.
మీదా కాదైంది అక్కద పెట్టుకొని.
ఏ నువ్వు ఉట్టిగా చెప్పండి అక్క, ఇచ్చినా కదా తీసుకో.
అక్క ఏమైందక్క? మంచిగా ఉంది.
ఆమె చేతిలో ఎందుకు పెడుతున్నావు నువ్వు మళ్ళీ?
ఏమైందక్క? అన్న తిడతాడు అవి ఇవన్నీ, ఇప్పుడు సైలెంట్గా ఉన్నావు
మాటరాని మౌనమిది మౌన వీణగానమి.
పెట్టకంటే ఆడబెట్టి ఆడబెట్టి కింద పెట్టు, ఆడబెట్టు అని చెప్పినా కదా, ఆడబెట్టు
ఎందుకు పడేయాలక్క?
ఎందు ఎందుకు
ఆడబెట్టు అని చెప్పినా నేను.
ఎందుకక్క నా మీద ఎందుకు ఉంది? ఆపి ఆమె మీద రేసుగా నా మీద ఎందుకు రేస్ అవుతున్నావు?
తీసుకో అక్క, గోల్డ్ చైన్ ఇస్తున్నా కదా, బాక్స్ లో పెట్టుకో అక్క.
అసలు నువ్వెందుకు ముడుతున్నావు?
ఎవరింట్లో దొబ్బేసినావు ఈ చైన్? ఎవరింట్లో దొంగతనం చేసి వచ్చినావు ఈ చైన్?
నేనెందుకు దొంగతనం చేస్తా? మీరే చెప్పారు కదా మీరని. నేనెందుకు దొంగతనం చేస్తా?
ఎవరింట్లో దొంగతనం ఇట్లా ఎంతమంది ఇంట్లో చేస్తున్నావు?
నేనెందుకు చేస్తా అక్క? అది మీది కాదా? అది మీది కాదా? ఇప్పుడే చెప్పారు కదా మీదని. ఇగో పెట్టండి, బాక్స్ లో పెట్టండి.
ఇది నాది కాదు, ఈ చైన్ నాది కాదు. ఎవరింట్లో దొబ్బేసినావు చెప్పు నాకు ఫస్ట్.
నేనెందుకు దొబ్బుతా అక్క?
మరి ఇది ఎవరిది? నీ జోబులో ఎట్లా వచ్చింది? నీ పాకెట్లో ఎట్లా వచ్చింది?
చైన్ పోయిందన్నావు కదా అక్క.
ఇక్కడ ఉందే.
నాది పోయింది అన్నా కానీ నా చైన్ ఇది కాదు, అర్థమైందా?
చైన్ పోయింది, బాక్స్ కూడా చూపెట్టినావు కదా.
నేనేదో మీ మీద నేను మీ మీద prank చేద్దామని అనుకున్నా, ఉల్టా చైన్ తెచ్చి తీసుకో అక్క తీసుకో అక్క అని అంటున్నావు. ఎటు నుంచి తెచ్చినావు చెప్పు నాకు ఫస్ట్.
నాకు తెలుసాక మీరు నా మీద prank చేస్తారని ఆ గోల్డ్ చైన్ తీసుకొని మీకు ఇచ్చా. ఎలా ఉంది మన prank?
Gold chain తెచ్చినావు కానీ బాగానే ఎవరి దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి తెచ్చినావు వాళ్ళకి చెప్పు
ఇప్పుడు ఎవరి మీద ఎవరు prank చేస్తుర్రు?
ఇది వాడదాకా ఇది గోల్డే కాదు, ఇది సుత్తి చైన్.
ఫస్ట్.
ఇది
ఎవరి మీద prank చేసిరక్క? నాకేం అర్థమైతలే.
మన అక్క మన మీద prank చేస్తుందని నాకు తెలిసింది.
నేను మీ మీద prank చేద్దాం అనుకుంటే రివర్స్ ఈ పిల్ల రివర్స్ చేసింది ఆమె.
ఇప్పుడు నువ్వు మా మీద చేసినావు ఇప్పుడు prank.
మనం ఉల్టా అక్క మీదనే చేసినాం prank.
గోల్డ్
వేసుకో అక్క, నీకోసం తెచ్చినా నేను గోల్డ్ చైన్.
తీసుకో, వేసుకో, ఇంకా మంచిగా ఓ గిఫ్ట్ ఇద్దాం.
మమ్మీ మీద prank చేసినాం
ఎందుకు?
అది అది తుస్ తుస్ చేయండి.
మేము మమ్మీ మీద. <laughs>